హాయ్ అండి, ఇవాళ పరమాన్నం వండుతున్నాను. పరమాన్నానికి కావాల్సిన సామాన్లు: ముందుగా గిన్నె పెట్టుకుని పాలు పోసుకోవాలి. పాలు మరిగేటప్పుడు సగ్గుబియ్యం వేయాలి. బియ్యం కడుక్కొని బియ్యం వేయాలి. బియ్యం బాగా మెత్తగా ఉడకాలి. ఈలోగా నెయ్యి వేసుకుని జీడిపప్పు వేపి పక్కన పెట్టుకోవాలి. అన్నం మెత్తగా ఉడికాక బెల్లం వేసుకోవాలి. బాగా కలుపుకొని యాలక్కాయల పౌడర్ వేయాలి. చిటికెడు ఉప్పు వేయాలి. యాలి మస మిరియాల పౌడర్ వేయాలి. బాగా కలుపుకొని వేయించుకుని పెట్టుకుని జీడిపప్పు వేసుకోవాలి. అంతే అండి, పరమాన్నం ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం.